Welcome to New TV Telugu. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని వైద్యులు, న్యూట్రిషనిస్టులు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా మన ఆహారంలో తోటకూర, పాలకూర వంటి వాటిని భాగంగా చేసుకుంటే మంచిదని కూడా సలహా ఇస్తూ ఉంటారు. పాలకూర ఆరోగ్యానికి మేలు చేస్తుందని కొందరు, ఎక్కువ తినకూడదని మరికొందరు చెబుతూ ఉంటారు. అసలు ఇందులో నిజమెంత అంటే పాలకూరలో vitamin A, C, K, calcium, iron, magnesium, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలు, కండరాలు, కంటి ఆరోగ్యం, రక్తపోటు నియంత్రణ, రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. పాలకూరను ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల బీపీ, మధుమేహం వంటి సమస్యల నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. బీపీ కంట్రోల్లో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా పాలకూర ఎంతగానో పనిచేస్తుంది. పాలకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి రక్షించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా మూత్రపిండాలలో రాళ్లు ఉన్నవారు పాలకూరని తక్కువగా తీసుకోవాలని చెబుతున్నారు. ఎందుకంటే పాలకూరలో ఉండే ఆక్సలేన్ మూత్రపిండాల్లో రాళ్లు తయారు కావడానికి కారణమవుతుంది.